నేను మీ Palleturi Maruthi. ఇగో చూడండి, ఇవి నక్కేరికాయలు అంటారు వీటిని. చెట్టు నిండా గుత్తులు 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 ఎలా ఉన్నాయి చూడండి కాయలు. ఈ చెట్టు ఎక్కడ కాసిన ఇలాగే కాస్తుంది ఇవి నక్కేరికాయలు. చూడండి, చెట్టు నిండా కాయలే. చాలా పెద్ద చెట్టు ఇది. ఇదిగోండి పండు తీయగా ఉంటుంది, లోనంతా జిగురు. ఈ కాయలు తింటే మోకాళ్ళలో జిగురు బాగా పడుతుంది అంటారు. ఈ కాయలు తింటే చాలా మంచిది. మోకాళ్ళు జిగురు లేని వాళ్ళకి జిగురు పడుతుంది. మీ భాషలో ఈ కాయల్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేము నక్కేరకాయలు అంటాము. చూడండి ఇక్కడ పిల్లలు ఎలా కోసుకు తింటున్నారో. ఓకే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.